ఇది బీహార్లోని ససారంలో ఉన్న మా తారా చండీ ఆలయం. ఇది ఒక పురాతన ప్రసిద్ధ హిందూ శక్తిపీఠం. ఇది దుర్గామాతకు అంకితం చేయబడింది. యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణింపబడుతూ భక్తుల కోరికలు తీర్చే దేవతగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఇది ఈ బీహార్ రాష్ట్రంలో రోహతాస్ జిల్లా ససారం పట్టణానికి సమీపంలో ఉంది. ఇది సతీదేవి యొక్క దేహం పడినటువంటి యాభై ఒక్క శక్తి పీఠ పీఠాల్లో ఒకటిగా భక్తులందరూ కూడా నమ్మడం జరుగుతుంది. అటువంటి పవిత్రమైనటువంటి మా తారా చండీ ఆలయాన్ని ఈరోజు మనం అందరం కూడా దర్శించడం జరిగింది. ఆ జగన్మాతకు అందరూ కూడా భక్తిపూర్వకంగా నమస్కారాలు తెలియజేద్దాం. పక్కన ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వీరు వీనికి కూడా భక్తితో త్రికరణ శుద్ధిగా నమస్కారం చేద్దాం. జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్. ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను కూడా మనం అందరం చూద్దాం. దగ్గరగా ఒక కోనేరులాగా ఉంది. దీని చుట్టూ కూడా ఆలయానికి తూర్పు భాగంలో కోనేరులాగా ఉంది. అలాగే ఎడమవైపు నుంచి పైనుంచి చూస్తే మనం దిగినటువంటి బస్సు పెట్టుకున్నటువంటి ప్రాంతం, కొండ కూడా కనబడుతున్నాయి. ఇది హైవే పక్కన ఉంది. జై శ్రీ.